Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పండగలకైనా లేదా ఏదైనా స్పెషల్ అకేషన్ అయినా అప్పటికప్పుడు చేసుకునే కమ్మటి saggubiyyam payasam ఎలా చేయాలో చూద్దాం. చాలామంది saggubiyyam payasam చల్లారాక గడ్డ కట్టేసి ముద్దలా అయిపోతుందని భయపడతారు. కానీ ఈరోజు నేను చెప్పే ఈ పద్ధతిలో చేస్తే saggubiyyam సాఫ్ట్గా ఉడుకుతాయి మరియు payasam కూడా అస్సలు చిక్కబడదు. రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కప్పు saggubiyyam తీసుకోండి. వీటిని ఒకసారి కడిగి అందులో ఒక కప్పు నీళ్లు పోసి సరిగ్గా ఒక గంట పాటు పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో 3 కప్పుల నీళ్లు పోయండి. మరియు మనం నానబెట్టి పెట్టుకున్న saggubiyyamని ఆ నీళ్లతో సహా గిన్నెలో వేయండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి saggubiyyam పూర్తిగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉడికించాలి. saggubiyyam ఉడికేటప్పుడు అడుగున అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి గరిటెతో అడుగు నుండి కలుపుతూ ఉండండి. ఒకవేళ నీళ్లు తక్కువైతే మరికొన్ని వేడి నీళ్లను యాడ్ చేసుకోవచ్చు. saggubiyyam బాగా ఉడికి నీళ్లల్లో పైకి తేలుతున్నప్పుడు అందులో కాచి చల్లార్చిన చిక్కటి పాలు పోయండి. ఇక్కడ పచ్చి పాలు పోస్తే ఒక్కోసారి saggubiyyam వల్ల పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే కాచిన పాలు వాడటం ఎప్పుడూ సేఫ్. పాలు పోసాక ఒక 5 నుండి 8 నిమిషాల పాటు నిదానంగా మరిగించండి. పాలు మరియు saggubiyyam కలిసి కొంచెం చిక్కబడాలి. payasam కొంచెం చిక్కబడుతున్న టైంలో ఇందులో ఒక కప్పు పంచదార వేయండి. పంచదార వేసిన తర్వాత payasam మళ్ళీ కొంచెం పల్చబడుతుంది కాబట్టి పంచదార కరిగి payasam మళ్ళీ చిక్కబడే వరకు మరో 2 నిమిషాల పాటు ఉడికించండి. payasam ఉడుకుతున్నప్పుడే మంచి స్మెల్ కోసం అర స్పూన్ యాలకుల పొడి వేసి కలపండి. యాలకుల పొడిని అప్పటికప్పుడు దంచి వేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా బాగా తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్ల నెయ్యి వేయండి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు ఇంకా ఎండు ద్రాక్ష వేయండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఇప్పుడు ఈ తాలింపును స్మెల్ పోకుండా వెంటనే payasamలో వేసి ఒకసారి కలిపేయండి. ఒకవేళ మీరు ఈ payasamని బెల్లంతో చేయాలనుకుంటే మాత్రం పంచదార వేయకుండా saggubiyyam పాలలో ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను పక్కకు దించాలి. payasam వేడి కొంచెం తగ్గాక విడిగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కలపాలి. payasam చల్లారాక కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉండాలంటే ఒక అరకప్పు వేడి పాలు కలిపితే అది అస్సలు గడ్డ కట్టదు.
చూడండి, నేను payasam చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా అండి, ఎంత కమ్మగా ముత్యాల్లా మెరుస్తూ నోరూరించే saggubiyyam payasam రెడీ అయిపోయింది. తక్కువ టైంలోనే అస్సలు ముద్ద కట్టకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసాం కదా. ఈ పద్ధతిలో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్స్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.